ఈరోజు మన అంకాపూర్ గ్రామంలో ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కాబడ్డాయో దాదాపు నలభై మంది, వారందరికీ కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చాలా అదృష్టవంతులు. చాలా సంవత్సరం తర్వాత మన గ్రామానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిండే కానీ దురదృష్టవశాత్తు అది మనము అనుకున్న టైంకి ఇయ్యలేకపోయినాం. కానీ మీరు మాత్రం వారందరికన్నా ముందుగా దసరా లోపే, నాకు తెలిసి దసరా వరకు మీ ఇల్లు ఎవరైతే ఇప్పుడు స్టార్ట్ అయినా వరకు కంప్లీట్ అవుతాయి. ఈరోజు మీ అందరికి ఒకటే చెప్తున్నా ఈ సందర్భంగా, అంకాపూర్ గ్రామంలో ముప్పై ఏళ్ళ తర్వాత ఈరోజు మన గ్రామానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో, ఆ రోజుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్లతో రాజీవ్ గాంధీ పేరుతో మన గ్రామంలో మూడు పక్కల మనం కాలనీలు నిర్మించుకున్నాం. దాదాపు ముప్పై ఏళ్ళు అయింది. ముప్పై ఏళ్ళ నుంచి ఇంతవరకు అంకాపూర్ గ్రామంలో ఇల్లు లేవు. మీరంతా అదృష్టవంతులని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ఒకటే విషయం నేను చెప్తున్నా. ప్రతి మనిషికి ఈ ఈ దేశంలో కానివ్వండి, ప్రపంచంలో కానివ్వండి, కావాల్సినవి ముఖ్యంగా మూడే. ఒకటి కూడు, రెండోది గూడు, మూడోది గుడ్డ. ఇక డబ్బులు అంటారా, డబ్బులు మూడు వేలు ఉన్నోడు సంతోషంగానే ఉంటాడు, మూడు లక్షలు ఉన్నోడు కూడా గంతే ఉంటాడు. కానీ ముఖ్యంగా కావాల్సిన ఈ మూడు, ఈ మూడింట్లో ఒకటి మీకు వచ్చిన సందర్భంగా మీ అందరికీ నేను మళ్ళీ మళ్ళీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దయచేసి ఎవరైనా కానీ, మేము కానివ్వండి, ఎవరితోనైనా లబ్ధి పొందితే మీరు కానివ్వండి, ప్రతి వ్యక్తి ఎవరి ద్వారా అయితే లబ్ధి పొందాడో వాడికి వారికి కృతజ్ఞులై ఉండాల్సిన అవసరం ఉంది. అంటే మనం ఎల్లవెల్ల వారు ఆయన మంచోడు పాపం అని ఒక మాట అనాలి, వారితో సాయం పొందినామని చెప్పాలి. ఈరోజు ఈ గ్రామంలో ఎవరైతే కాంగ్రెస్ సంబంధించిన నాయకులు మీకు ఇల్లు రావడానికి కష్టపడ్డారో, తోడ్పడ్డారో ఈ ఇందిరమ్మ ఇళ్ళ రూపంలో, వారందరికీ కూడా దయచేసి మీరు వారి మేలును మర్చిపోవద్దు. వారు చేసిన ఈ సహాయాన్ని మీరు మర్చిపోవద్దని ఈ సందర్భంగా మీకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నాకు వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను దయచేసి.